హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చాము. మన మిద్దె తోట అయితే ఒక చిన్నపాటి ముద్దబంతి పూల తోటలాగుంది. పువ్వులు అంత బాగా విరగబూస్తున్నాయి. ఈరోజైతే ఈ పువ్వులు హార్వెస్ట్ చేసుకుందాము. వీటితో పాటు కొన్ని పొట్లకాయలు, కొంచెం కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. రోజు మేము పొద్దున్నే మిద్దె తోటలోకి వస్తాము. అయితే అప్పుడప్పుడు కాఫీ తాగటం అలవాటు చేశాను మా వారికి. ఇంకా ప్రతిరోజు వచ్చిన సారల్లా ఇంకా మిద్దె తోటలో కాఫీ తాగుదాం చిన్న అంటున్నారు. ఇంకా ఫస్ట్ అయితే కాఫీ తాగేసి ఇంకా ఆ తర్వాత పువ్వులు హార్వెస్ట్ చేసుకుందాము. మేము ఎక్కువగా మిద్దె తోటలోకి అయితే పొద్దు పొద్దున్నే వచ్చేస్తాము. రాగానే సూర్యభగవానుడు అలా కనిపిస్తూ ఉంటే ముందు ఆయన్ని వీడియో తీస్తాను. ఇంక నేను వచ్చేసరికి మా వారు పైకి వచ్చారు. ఇంకా సూర్యభగవాన్ని వీడియో తీశారంట. చక్కగా సుప్రభాతం కూడా వినిపిస్తుంది. మీకు స్టార్టింగ్లోనే వినిపించాను కదా. పొద్దు పొద్దున్నే అలా సుప్రభాతం విని రోజు స్టార్ట్ అయితే ఎంత బాగుంటుందో కదా. నా వరకు నాకైతే చాలా బాగుంటుంది. రండి మరి మీరు కూడా నాతోటి. ఇంక ముందైతే కాఫీ తాగేసి తర్వాత పెద్ద బియ్యం బుట్టడు బంతి పూలు అయ్యాయి. నేను మా వారు కలిసి ఇద్దరము హార్వెస్ట్ చేస్తాము. మీరు వీడియోని ఎంజాయ్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. మన గార్డెన్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి.
ఇప్పుడు పూల కోసం వచ్చాం. బుట్ట నిండుద్దా లేదా?
నిండుద్ది నిండుద్ది,
కష్టమే.
బుట్టెడు పూలు.
మా వారు కాఫీకి అలవాటు పడ్డారు డాబా మీద. ముందైతే కాఫీ కలుపుకొని కాఫీ తాగి పని స్టార్ట్ చేద్దాం.
చలికాలంగా కాఫీ వేడివేడిగా తాగడం బాగుంటుంది.
చెప్పండి, మీలో ఎంతమందికి ఇలా మొక్కల మధ్యన కాఫీ కలుపుకొని తాగటం అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టము. ఇంకా మా వారికి కూడా ఇది బాగా నచ్చేసింది అనుకుంటా. ఇంకా పైకి వచ్చిన ప్రతిసారి ఇంకా కెటిల్ తీసుకొని రా చిన్న, పైనే కాఫీ తాగుదాం అనేస్తున్నారు. ఇంక ఇక్కడ కాఫీ కలపటం కూడా పూర్తయిపోయింది. ఇంక చక్కగా ఇద్దరం కూడా కాఫీ తాగేసాము.
బాగున్నాయి కాఫీ,
చాలా బాగుంది.
నాలుగు కలుపుతుంటేనే స్ట్రాంగ్గా ఉంటున్నాయి కదా.
ఇదిగో ఇట్లా ఉంటుంది పువ్వు చిన్నది. అంటే పూర్తిగా ఉపసరిస్తారండి మా వాళ్ళు. బుడగొచ్చకాయలు నిన్న ఇన్ని కాయలు తిన్నా, బాగుంటాయి కాయలు. అందుకే చెట్టు లేకుండా వచ్చాను. తురకబంతి మరి ఇదేంటో మరి మొగ్గరాల. ఇంకా ఇవాళ టమాటా మొక్కలకి వాటర్ ఇద్దాం,
మంచి పూలు ఏంది మొక్క ఏది?
వంగలకు కూడా ఇద్దాం, చూద్దాం ఒకరోజు ఆపి. మరి ఇప్పుడు కాయ అవ్వట్లే, ఒకరోజు వాటర్ ఎక్కువ అయ్యి.
ఒకరోజు ఆపుదాం.
నిన్న జాంకాయ పెద్దదవలేదులే కానీ చిన్నదే పండింది, కోస్తే
బాగుంది, బాగానే ఉంటుంది.
పండింది కూడా తీయగా ఉంది.
ఇలా కాఫీ తాగుతూ అటువైపుకి ఎందుకో చూశాను. ఇలా బంతి పూలు చక్కగా పూసి ఇంకా అలా చూస్తుంటే ఇలా పూల మధ్యలో నుంచి సూర్యుడు కనిపిస్తున్నాడు. ఇంకా భలే అనిపించింది చూడటానికి. ఇంకా అందుకే వీడియో తీశాను. చూసారా, పసుపు ఆరెంజ్ కలర్ పువ్వుల మధ్యన సూర్యుడు తొంగి చూస్తున్నట్టుంది కదా.
పూలు బరువు ఎక్కువైపోయి అటు వంగింది. కాసిన పూలు లేదానికి.
ఈ ముద్దబంతి పూలు మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా. మనకి ఇళ్లల్లో పూసేవి ఒక రకంగా ఉంటాయి, ఇవి మార్కెట్లో దొరికే పువ్వులు ఒక రకంగా ఉంటాయి. అయితే మన ఇంట్లో మొక్కల్ని పెంచుకుంటే ఆ పూసిన పువ్వులు ఎంత అందంగా ఉంటాయో, మార్కెట్లో పువ్వులు అయితే నలిగిపోయినట్టుంటాయి. అసలు చూడండి, చూస్తుంటే కళ్ళు చెదిరిపోయేలాగుంది ఒక్కొక్క పువ్వు. పోయిన సంవత్సరం కూడా మన గార్డెన్లో బంతి పూలు అయితే బాగానే పూసాయి. ఇంకా ఆ బంతి పూల నారది ఉంచాను. ఇంకా నేను వచ్చేసరికి అది ఎటు పోయిందో కనిపించలేదు. ఇంకా లేట్ కూడా అయిపోయింది, సీజన్ అయిపోవస్తుందని ఇంకా నర్సరీలో బంతి నార తీపిచ్చి వేసాను వీటిని. పసుపు ఆరెంజ్ కలర్ ముద్దబంతి పూల మధ్యలో ఇలా ఎరుపు కలర్ ముద్దబంతి మందారాలు పూస్తే ఎంత అందంగా ఉందో గార్డెన్ అయితే. బంతి పూలు అలా పూసుంటే చూస్తుంటేనే ఎంత సంతోషంగా ఉందో, అసలు కొయ్యబుద్ధే అవ్వట్లేదు.
ఈ నారు కాదంటున్నారు, ఎట్లంటావు వీటిని మరి? ఇప్పుడు మామూలుగా మన ఇళ్లల్లో పూసే బంతి పూలు అయితే నారు చల్లుతాం కదా, మొలుస్తాయి. మరి ఇది అవి కావంటున్నారుగా. శివంగారు అంటే బాగా ఆట ఆడుకునే వాళ్ళకి ఈ పూల చెట్ల మధ్యన. చూడండి ఎంత బాగా పూస్తాయి పూలు. మరి కోసేసుకుందాం.
పూలు వద్దామా?
కోసేద్దామా?
పూలు అయితే బంతి పూలు కోసుకోవటానికి వచ్చా కానీ అస్సలు కొయ్యబుద్ధి కావట్లేదండి. వాటిని చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది కానీ కొయ్యటానికి ప్రాణం అప్పట్లో. కానీ కొయ్యాలి, నెక్స్ట్ పూలు మనకు మంచిగా రావాలంటే ఈ పూలు కోసుకోవాలి. సరే కోద్దామని మనసు రాయి చేసుకుంటున్నా, ఇంక వెళ్తున్నా. మనం కొయ్యటం మొదలు పెడితే ఏం ఆలోచించకుండా కొయ్యాలి. అయ్యో ఈ కోస్తున్నామే పూలు అందంగా ఉన్నాయి అనుకుంటే కొయ్యలేం. అందుకే సరే మనం కోసేసుకుందాం రండి. ఇదిగో చూడండి ఎంత పూలు ఎంత బాగా పూసినాయో. అసలు ఈ పువ్వు చూడండి, ఈ పువ్వు చూసారా అసలు ఎంత పెద్ద పువ్వు పూసిందో. అసలు మనకు బయట కొనుక్కుంటే ఇవే పూలు కేజీ ఎంత?
100 రూపాయలు.
చూడండి అసలు ఎంత బాగుందో పువ్వు. అన్నీ కొయ్యట్లేదు, ఇచ్చినవి కోస్తా. మళ్ళీ మనకి గార్డెన్లో బంతి చెట్లు ఎంత అందం ఇస్తాయో అంతే మనకి పెస్ట్ పువ్వు అవన్నీ కూడా అటాక్ కాకుండా కూడా కాపాడుతాయి. అసలు ఇవి ఉంటే మనకి గార్డెన్లో అసలు దాకలు ఉన్నా కూడా అది చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగా పూస్తాయి బంతి పూలు. అసలు చూడండి, చూసారా ఈ పూలు అసలు అసలు అట్లా పూసి వంగిపోయినాయి అనుకోండి.
బాగుంది పువ్వు
అసలు ఎంత ఉందో. కానీ ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది అమ్మ ఎంత అదృష్టం అనిపిస్తుంది ఇవి ఇట్లా పూయించటం కూడా మన చేత్తో మనం వేసుకొని. చూడండి అసలు ఎన్ని పూలు ఎంత బాగా ఇచ్చున్నాయి. కాకపోతే మళ్ళీ మన గార్డెన్ 2-3 రోజులు బోసిపోయినట్టు ఉంటుంది. ఇవి మరి బంతి నారైతే మాత్రం మామూలుగా మనకి ఇళ్లల్లో పూసే అయితే ఇలా పూస్తుంటే వేసేసామంటే మొలుస్తాయి. మరి ఇవి అట్లా కాదంటున్నారు. మరి ఎట్లా పెంచుతారో తెలుసుకోవాలి వీటి గురించి కూడా. ఈ బుట్టెడు అవుతాయా అని మా వారికి నాకు డౌట్.
ఇంకా బుట్టమే పిచ్చే అవుతాయి.
మా వారేమో అవుతాయి అంటున్నారు. ఈ ఇక్కడ ఈ చెట్టుకు కొంచెం చిన్న సైజు ఉన్నాయిలే కానీ అక్కడైతే మాత్రం చాలా బాగున్నాయి.
నాకు అసలు ఎక్కువగా పూల మొక్కలు అంటే చాలా ఇష్టం. ఇంకా ఏవేవో పెట్టాలని ఉంటుంది. కాకపోతే మనం ఎంత చేసుకుంటా హెల్దీగా కూరగాయలు కూడా తినాలని ఇంకా అవి కూడా పెడుతున్నానులే. కానీ అసలు నాకైతే అచ్చం పూల మొక్కలు పెట్టుకుందామా అనిపిస్తుంది. ఇదివరకైతే అంతే చేసేదాన్ని, ఏ వేసినా కూడా పూల మొక్కలే వేసేదాన్ని. ఇవి ఉంచుతున్నాను.
ఉంచు ఉంచు, పెద్దవి కోసేయి.
ఇక్కడ కోసంగా ఇక్కడ ఉన్నాయి. ఇది ఎందుకో ఈ మొక్క బాగా ఎదగల. ఇంకా ఒక్కొక్క దాంట్లో నేను రెండు రెండు పాదులు పెట్టాను, రెండు రెండు మొక్కలు పెట్టా. ఇక్కడ ఎదురుగ్గా అందంగా ఉండాలని ఇక్కడ పెట్టా. అసలు కొయ్యాలంటే మాత్రం ఎంత ప్రాణం అల్లాడినట్టుంటుందో ఈ పూలు. కొనుక్కొచ్చుకోవటం అయితే బాగానే తెచ్చుకుంటాంలే, కానీ అసలు చూడండి ఈ పూలు చూడండి. అబ్బా, ఇక్కడ ఈ పూలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు అక్కడ ఎల్లో పువ్వు ఎట్లా పూసిందో ఇక్కడ ఈ పువ్వు ఒక్క టబ్లో ఏమీ ఇలా, ఇది ఒక్కటే వేసా. అసలు ఇక్కడ చూడండి, అసలు నీకంటే పెద్దది పూస్తా నేను అన్నట్టుగా పూసింది ఇది.
పోటీ పడుతున్నాయి.
నువ్వు పూస్తే లేని నేను పోయలేనా అన్నట్టుగా పూసినాయి. అసలు చూడండి అసలు ఎంత బాగుందో. నాకైతే అసలు ఎంత సంతోషంగా ఉందో. కానీ గార్డెన్లో మరీ ఎక్కువ సంతోషపడకూడదండి, మళ్ళీ మనకు ఆ సంతోషం ఆవిరైపోద్ది ఏదో ఒక రకంగా. నాకు అసలు చాలా భయం. నాకు ఒకసారి ఇట్లనే గార్డెన్ అంతా చాలా బాగుంది అనుకున్న టైంలో ఏదో పెస్ట్ వచ్చేసి అంత ఆగమాగం అయిపోయింది. ఎంత బాధ వేసిందో పోయిన సంవత్సరం. ఇదిగోండి ఇక్కడ ఇది దొరికింది, ఇగో ఇక్కడ ఇప్పుడే వస్తున్నాయి. మళ్ళీ దొరికితే నారు వేసుకోవాలి.
అవి చిన్నగా ఉన్నాయి వద్దులే, అవి కట్ చేయి.
ఇచ్చినవి వస్తాయి ఇక్కడ.
చేత్తో రావట్లేదా?
చేత్తో కష్టంగా ఉంది.
కత్తెరతోనే బాగున్నాయి. చేత్తో అంటే కాడలు తెగుతాయి.
నాకు అక్కడ ఈ కలర్ పూలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎల్లో ఏమంత లేవేంటో అనుకుంటున్నాను. ఇది అక్కడక్కడ ఉండేసరికి కనపడట్లా.
ఈ చెట్టుకు కూడా బాగున్నాయి.
అవును,
చేత్తో కొత్తేదంటే కాడలు తెగుతాయి. అసలు కుండీలు అన్నింటిలో అయితే బంతిపూల తోట ఉన్నట్టు ఉంటుంది.
ఈ చెట్టు మాత్రం ఇప్పుడు బోసిపోయినట్టే ఉంటుంది వారం. మళ్ళీ మొగ్గలు ఉన్నాయిలే కానీ ఎంచుతాను.
అయించు అయించు అన్నీ ఎందుకు?
బుట్ట నిండుద్దా అనుకున్నాం, ఇప్పటికే పోతుంది.
రెండు బుట్టలు అయితే.
ఇవి పెద్ద టబ్బులు అనమాట, డబ్బాలు అయితే ఖాళీగా ఉన్నాయిలే అని ఇంకా పెట్టేశా. సర్లే ప్రస్తుతం మనం మొక్కేసిన దాకా ఏదో ఒకటి కావాలి కదా అని. మామూలుగా బంతి మొక్కలకి ఇంత అవసరం లేదు, ఇంత కుండీలు. చూడండి ఇప్పటికే బుట్ట దాదాపుగా నిండొచ్చింది. పోయిన సంవత్సరం తురక బంతి పూలు ఏం పోసినాయి కదా, భలే బాగుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టా, ఎందుకో బాగా ఇదిగా రాలా. ఇది కూడా
అన్ని చెట్లు అన్ని మొక్కలు ఏమవుతుంది?
ఏం లేవు.
పక్కన నీడ టమాటా మొక్కలు ఉండే, గాలి వెలుతురు ఉండాలి కదా.
బంతి పువ్వులు కూడా మనకి ఎరువులాగా బాగా ఉపయోగపడుతుంది.
ఇక్కడ చూడండి, మనకి బంతి తోట ఉన్నట్టుంది అసలు. ఎంత బాగుందో.
ఈ పువ్వులు చూసుకొని మరీ ఎక్కువగా మురిసిపోతున్నాను కదండి. ఏదైనా సరే మరీ ఎక్కువగా అనుకోకూడదు. ఇంకా మా అమ్మ కూడా అంటుంది, పోయిన సంవత్సరం అయితే కోళ్ళముళ్ళు అమ్ముండే దగ్గర కూడా బంతి పూలు అయితే ఎంత బాగా పూసాయో, ఇంక ఈ సంవత్సరం అయితే ఒక్క మొక్క కూడా ఒక్క పువ్వు కూడా లేదంట. మా అమ్మ కూడా చాలాసార్లు అనుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ అంటారంట దిష్టి తగిలింది అని. ఇంకా ఈ దిష్టి అనేది ఎంతవరకు నిజమో తెలియదులే కానీ కొన్ని కొన్నిసార్లు అది చూస్తుంటే నిజమనిపిస్తుంది. చాలా విషయాల్లో మూఢనమ్మకాలు లాంటివి నేను కూడా నమ్మను, కానీ ఈ దిష్టి ఇలాంటివి మాత్రం నమ్ముతాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఏదైనా బాగా బాగుంది అనుకున్నా కూడా దిష్టి తగులుతుందంట, అలాగే అస్సలు ఏం బాగలేదు అన్నా కూడా దిష్టేనంట పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. నిజంగానే ఏదైనా ఒకసారి బాగుంది అనుకుంటే అది వెంటనే ఏదో ఒక రకంగా పాడవుతుంది. అందుకని దీని గురించి ఇలా నమ్ముతూ ఉంటాను నేను కూడా.
ఇచ్చినవి మాత్రమే గొయ్. పాపం మా వారైతే ఎక్కడికో చాలా దూరం వెళ్ళి తెచ్చిపెట్టారు ఈ బంతినారు, మాకు దగ్గరలో దొరకకపోతే కదా. అది ఇచ్చినవి చూసుకో, అది ఇచ్చినట్టే ఉంది. చాలే, ఇంకా చెట్లకు ఉంచులే. ఇక్కడ ఉన్నట్టు ఉన్నాయి కొన్ని. ఇగో ఇచ్చినవి చూసుకో, ఇచ్చినవి కోస్తున్నా. అదిగో అక్కడ పెద్ద పువ్వుని చూడు, ఇదిగో దోసపాదు పక్కన, దాని పక్కన ఇంకోటి కూడా ఉంది చిన్నది ఆయన ఇచ్చింది. ఇంకా ఉన్నాయా? ఇచ్చినవి మాత్రమే. చాలులే, ఇంక చాలులే, మనకు కూడా చాలా పూలైనాయి. అదిగో అక్కడ ఒకటి ఉంది. అదే తృప్తిగా ఉంది బుట్టను చూస్తే. మందార పూలు కొయ్యవా మరి? ఒక పువ్వు ఉంచి ఒక పువ్వు కొయ్యి. చిక్కాడ కొద్దిగా పెద్దగా కొయ్యి, దేవుళ్ళకి పెట్టుకోవాలంటే కాళ్ళు ఉండాలి. మొగ్గు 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 కత్తెర తీసుకో. పైన పెట్టు.
అక్కడ ఉన్నాయి కొన్ని మందారు కాడలు, మొగ్గలు ఉన్నాయి అక్కడ. మొగ్గ కట్ చేసి అది వద్దులే ఉంచు.
మొక్కలు.
మొగ్గలు కట్టవు పనుకో.
అలా గులాబీలు
ఇంకోటి ఉందిగా మందార, రెండు రెండు ఉన్నాయి దానికి, ఒకటి కోసి మొగ్గలు కట్టవు నీ బాబు మళ్ళీ మనకు.
మొగ్గలు కట్టవు. గులాబీలు.
గులాబీలు వద్దులే, అయిపోయింది అటు పని, కట్ చేసేద్దాం.
అబ్బా, చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా బుట్ట అయితే మాత్రం. ఇంకా కలర్స్ కలర్స్గా 4 మందార పూలు అయితే దొరికినా కూడా అవి కూడా ఎంత బాగున్నాయో.
ఇదేంటో ఎప్పుడన్నా విడి రోజేమో మొత్తం చెట్టు నిండా మొగ్గలు ఉంటాయి తెల్ల పూలు. ఎప్పుడన్నా పండగలప్పుడు అది అనుకుంటే తక్కువ ఉంటాయి రోజు. మన కింద కూడా మందార పూలు రాత్రే మొగ్గలు కోసి పెట్టేసి లేకపోతే అస్సలు అన్నట్లు. ఇదిగోండి పొట్లకాయలు ఉన్నాయి, ఇవి పెరగట్లా ఇక. ఇదిగోండి అదొక్కటి మాత్రం ఉంచుతున్నా, విత్తనాలకు ఉంచుతున్నా. ఇక్కడ చూసారా?
చెయ్యి. 2 3 3 కాయలు కోసేసి ఒకేసారి.
ఇట్లా కాస్తేనా అన్నీ కదా, ఎన్ని కాయలు కాసేవి. ఇప్పుడే మళ్ళీ ఒక పిండి పోయింది. కాకరకాయలు ఉన్నాయి 4-5 కూడా వద్దాం, పండిపోతుంది. చూసారా? బాగా పెరగట్లా ఎందుకు చిన్న విత్తనమో మరి. ఇందులో బలం అయితే బాగానే ఉందిలే కానీ ఇదిగోండి
చూసాం.
పులుసు అన్న వేసుకున్నాం. ఏమంటావు?
చిన్నదేలే కానీ కోసేసా పులుసులో. ఎక్కువ ఉంటే ఇలాంటివి పోయకుండా ఉంచుకోవచ్చు. ఎంతైనా కాకర మాత్రం పెద్దగా గాయించలేకపోయా నేను పోయిన సంవత్సరం అయితే. ఇక మొన్న అయితే ఎన్ని పెట్టాను అసలు. సర్లేగా బీన్స్ తోటకూర గోరుచిక్కుళ్ళు అయితే రేపు కోద్దాం, సరేనా?
ఓకే.
ఇంకా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మా వారు నేను ఇద్దరం కూడా పువ్వులు హార్వెస్ట్ అయితే చేసేసాము. ఇంకా మొక్కలకైతే వాటర్ ఇస్తున్నారు. ఇంకా రోజు పొద్దున్నే మాత్రం మా వారి పని ఇది, చక్కగా ఒక్క పూట కూడా బీరిపోకుండా ఇస్తారు.
చుట్టూ తడిసేట్టు పోయి పాది మొత్తం వెల్లుల్లి గుచ్చా అక్కడక్కడ. మనకి
దీంట్లో పెట్టి ఇంక వేరే ఎదురే దీంట్లో ఉన్నాయి.
ఉన్నాయి. ఆకుకూరలు వేసింగా వీటికట్ట చల్లాలి. నేను చల్లనా?
అయిపోతే
ఇగో ఏం పెట్టానో కూడా గుర్తులేదు, మొలకలు అయితే కావాలిగా.
కావాలా? చాలా
చుక్కకూర పాలకూర మొలిసింది. నువ్వు పోసినట్టు పోతున్నావు నీళ్లు, చల్లనట్టు పోయాలి.
అదే.
సరే వెళ్దామా? ఎంత అయింది టైం?
8 టైం అవుతుంది, 8, 9.
Okay bye.
ఇంక ఇంట్లో అయితే అమ్మ కూడా ఉంది. ఇంక ఈ పువ్వుల బుట్ట చూసి అంటుందన్నమాట, అబ్బా భలే పూసే చిన్న, భలే బాగున్నాయి పువ్వులు అంటుంది. మా వారు అంటున్నారు మొత్తానికి సాధించింది, పువ్వులు పూయించాలి అన్నది. లేటుగా వచ్చినా కూడా లండన్ నుంచి పట్టుబట్టి ఆ మొక్కలు వేసింది, పువ్వులు పూయించి మొత్తానికి పువ్వులు కోసింది అని నవ్వుతున్నారు.
ఓకే, మొత్తానికి పూలు కోసుకొచ్చాం, సాధించారు.
మరి మీకు ఎలా అనిపించింది మన ముద్దబంతి పూల హార్వెస్ట్ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు కూడా ఏమాత్రం కొంచెం తీరిక ఓపిక అవకాశం ఉన్నా కూడా ఇలాగే నాలాగే మీరు పువ్వులు కూరగాయలు పండించాలని కోరుకుంటున్నాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.